అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభాభివందనములండి. మీ ముందుకు రావడానికి ప్రథమమైన కారణం, శివశక్తి ఛానల్ నడుపుచున్న కరుణాకర్ సుగుణ అనే ఈ క్రిమినల్ సాలేగాడు అన్యాయంగా నిన్న అంటే ఇరవై మూడు తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు నాడు వాని శివశక్తి ఛానల్ నందు యేసు మతం వదిలివేసినందుకు కృషిపాలుపై దాడి అంటూ, అతని మాటలు జాగ్రత్తగా గమనిస్తే రహస్యం అదే, ఎక్స్ పాస్టర్ కృషిపాలిపై దాడి అంటూ వాడు నిన్న ఒక వీడియో వాని ఛానల్ నందు అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒక్క రోజుకే వాని వ్యూస్ ఎంత అంటే దాదాపు ఇప్పటి వరకు యాభై ఏడు వేల ఏడు వందల నలభై తొమ్మిది మంది వాని వీడియో చూడడం జరిగిందండి. ఈ కృషిపాల గురించి మాట్లాడితే నేను రాకపోతున్నానండి, నాకు సంబంధం లేని విషయం. కాకపోతే వీడు అన్యాయంగా యేసుక్రీస్తు ప్రభువుని ఆ వీడియోలో అతి భయంకరంగా అవమానపరుస్తూ మాట్లాడడం జరిగిందండి. అందుకేనండి నేను ఒక తమ్నిల్ పెట్టడం జరిగింది. ఏమని పెట్టానంటే, యేసుక్రీస్తు జోలికి రాకురా, అక్రమంగా పుట్టిన కలితి లంజ కొడక కరుణాకర్ సుగుణ శివశక్తి ఛానల్ అని చెప్పి తమ్నిల్ పెట్టడం జరిగిందండి. ఇరవై మూడు తారీఖు నీ వీడియోకు కౌంటర్ వీడియో అని తమ్నిల్ పెట్టడం జరిగింది. ఎందుకు వీడిని ఇంత భయంకరంగా తిడుతున్నానంటే, మీరందరూ అని మాటలు వింటే మీకు అర్థమవుతుందండి వీడు ఎంత పెద్ద క్రిమినల్ లంజా కొడుకో ప్రతి ఒక్కరికి అర్థమవుతుందండి. వీడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న తెలుగు ప్రజల మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుచున్న కలితి వెదవండి వీడు. దాదాపు నేను ఇప్పటి వరకు మూడు నెలల కంటే అధికంగా ఇప్పటి వరకు వీడియోలు తీయడం బంద్ చేయడం జరిగిందండి. మూడు నెలలు దాటిపోయింది ఇప్పటికి. కారణం ఏంటిదంటే ఇరవై యూట్యూబ్ ఛానల్స్ అండి, దాంట్లో వీందొకంది శివశక్తి ఛానల్ ఒకటి. ఆ ఇరవై యూట్యూబ్ ఛానల్ తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి, తెలంగాణ హ్యూమన్ రైట్స్ కమిషన్, అదేవిధంగా Andhra Pradesh human rights commission, national human rights కమిషన్కు, అదేవిధంగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, వీళ్ళ ఏడుగురికి ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుచున్న, హిందువుల మనోభావాలు గాయపరిచే విధంగా మాట్లాడుచున్న క్రైస్తవ పాస్టర్లు ఐదుగురిపై, అదేవిధంగా క్రైస్తవుల మనోభావాలు గాయపరిచే విధంగా మాట్లాడుచున్న పదిహేను మంది యూట్యూబ్ ఛానల్స్, దాంట్లో వీడు కరుణాకర్ గారు కూడా ఒకటండి. వీళ్ళందరి మీద ఎప్పుడు అంటే ఏడు తారీఖు నాడు ఈ నెల ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాడు ఏడో తారీఖు నాడు వీళ్ళందరిపై పిల్లంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పైన వీళ్ళందరిపై కేసు వేయడం కోసం నేను అప్పీల్ చేయడం జరిగిందండి. ఇక విషయానికి వచ్చేది ఉంటే కారణం ఏంటిది, ఈరోజు మాట్లాడడానికి రావడానికి గల కారణం ఏంటిది, అసలు వీడియోలో బంద్ చేద్దామని ఆలోచన ఉన్నదండి. ఎందుకంటే ఇటువంటి కలితి కరుణాకర్ గాని లాంటి కలితి సాలాలతో మాట్లాడాలంటే నాకు ఇష్టం లేదండి. ఈ గోపిగాడు కానీ, అశ్లేష గాడు కానీ, అభిమన్యు గాడు కానీ, ఆ ధర్మవర్గం భాస్కర్ రాజు గారు కానీ, కిరణాస్త్ర ఛానల్ కిరణ్ గారు కానీ, హిందూ జనశక్తి లలిత్ గారు కానీ ఇంకెంతమంది దుర్మార్గపు విధవలు బైబిల్ గ్రంథాన్ని యేసుక్రీస్తు వారిని అవమానపరుచు మాట్లాడుతున్నారో వీళ్ళందరి గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదండి. కాకపోతే ఈ రోజు రావడానికి గల ప్రథమమైన కారణం ఏంటంటే వీని వీడియో చూస్తే వీడు అతి భయంకరంగా యేసుక్రీస్తు ప్రభు వారిని అవమానపరచడం జరుగుతుంది ఈ కరుణాకర్ సుగుణగాడు. అందుకేనండి వీడు అక్రమంగా పుట్టిన కలితి లంజా కొడుకు అని చెప్పి తమ్నిల్ పెట్టడం జరిగింది. వీడు క్రైస్తవులందరినీ అవమానపరుస్తాడండి. బైబిల్ గ్రంథాన్ని అవమానపరిచే విధంగా అనేక వీడియోలు తీయడం జరిగింది. అందరికీ తండ్రి అయిన దేవుడు యెహోవా, యెహోవాను అవమానపరుస్తూ వీడియోలు తీయడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువును అవమానపరుస్తూ వీడియోలు తీయడం జరిగింది. మరియమ్మ తల్లిని అనేక విధాలుగా అవమానపరిచే విధంగా వీడియోలు తీయడం జరిగింది. ఆ మదర్ తెరిసా అనే పాప తల్లి గురించి అవమానపరిచే విధంగా వీడియోలు తీయడం జరిగింది. అదేవిధంగా క్రైస్తవ స్త్రీలను, యవనస్తుల కూడికలు వెళ్ళే క్రైస్తవ స్త్రీలను అవమానపరుచుకుంటే వీడియోలు తీయడం జరిగింది కరుణాకర్ గారు. నన్సాండి పాపం, పెళ్లిళ్ళు పిటాకులు లేకుండా నన్సాని క్రైస్తవ సన్యాసులు అంటారు నన్స్, వాళ్ళను కూడా అవమానపరచుకుంటా వీళ్ళ ద్వారానే ఎయిడ్స్ వచ్చిందంటూ వీడియోలు తీయడం జరిగిందండి ఈ బ్రోకర్ లంజావాడుకు కరుణాకర్ సుగుణగాడు. ఒకసారి వాడు ఏం మాట్లాడిండో చూద్దామండి. చూసిన తర్వాత నేను తర్వాత మాట్లాడడం జరుగుతుందండి.
కొంత మనిషిలో నుండి ఉన్నటువంటి ఒక సయోధ్యగా కలిసి అన్నదమ్ములుగా ఉన్న క్రిస్టియన్స్ కావచ్చు, లేకపోతే ముస్లిమ్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, కలిసి ఉన్న నేపథ్యంలో కొంత మీరు ఉన్మాదాన్ని రేకెత్తించే విషయాలు కనిపిస్తా ఉన్నాయి అని అంటున్నారు. రెండోది, మీ పదజాలాలు చాలా దురుసుగా ఉంటున్నాయి. కొంత వినే పద్ధతిలో చూస్తుంటే కొంత వాడు వీడు ఈ రకంగా వాళ్ళ దేవుళ్ళని బోధిస్తున్నారు అనేది ప్రధానంగా వినపడతా ఉంది. దేవుళ్ళని వాళ్ళు వీళ్ళని సంబోధిస్తూ ఉంటే మన ధర్మం ఇది కాదు కదా చెప్పింది, ఆ వాడు వీడు అని సంబోధిస్తూ ఉన్నారు మీరు చాలా వీడియోస్.
దేవుళ్ళని నేను బైబిల్ దేవుడిని కానీ యేసుని కానీ ఎప్పుడు కూడా వాడు వీడు అనలేదు, పాస్టర్లను అంటాను. ఎందుకంటే వాళ్ళు మన దేవుళ్ళ గురించి అసభ్యకరంగా మాట్లాడతారు కాబట్టి వాళ్ళని కూడా మనం గౌరవప్రదంగా అయ్యగారు అమ్మగారు అని మనం అనలేం. మనం ఆ బాధలో నుంచి పెయిన్లో నుంచి మాట్లాడతాం కాబట్టి వాడు వీడు అని పాస్టర్లను అంటాను. కానీ అంత పెయిన్లో కూడా నేను లిమిట్స్ దాటకుండా ఒక విశ్వాసానికి సంబంధించిన విషయం కాబట్టి వాళ్ళ దేవుడి గురించి గౌరవప్రదంగానే ninety nine point nine nine percent సందర్భాల్లో గౌరవప్రదంగానే మాట్లాడతాను.
మంచిదండి. సిగ్నేచర్ స్టూడియోలో జనవరి ట్వంటీ ఫస్ట్ నాడు రెండు వేల ఇరవై ఐదు జనవరి ట్వంటీ ఫస్ట్ అంటే ఇప్పటికి దాదాపు ఒక నెల మూడు రోజులు ఏమవుతుందండి. వీడు ఒక నెల రోజుల క్రితం నేను క్రీస్తును కానీ బైబిల్ దేవుని కానీ ఎప్పుడు అవమానపరచకుండా ఎప్పుడు మాట్లాడలేదు. కేవలం నేను పాస్టర్ అనే అవమానపరిచిన, అది కూడా రీజన్ ఏంటంటే మా హిందూ దేవుల గురించి వాళ్ళు తప్పుగా మాట్లాడారు కాబట్టి నేను వాళ్ళని అవమానపరచుకుంటే వీడియోలు తీసిన అని చెప్పి చెప్పడం జరిగిందండి. ఈ చెప్పిన ఈ దొంగ అబద్ధ కోరు కరుణాకర్ గాడు జస్ట్ ఇప్పుడు నిన్న నిన్నటి వీడియోలో వాడు ఎంత భయంకరంగా అవమానపరచుకునే వీడియోలు తీసిండో మనం చూద్దామండి. నిన్న వీడియో కాదండి, వాడేమని చెప్తున్నాడంటే పది సంవత్సరాల నుంచి వెళ్ళి నేను యేసుక్రీస్తు వారిని అవమానపరుస్తున్నా అని చెప్పి ఒప్పుకోవడం జరుగుతుంది. ఆ సిగ్నేచర్ స్టూడియోలో నేను ఇంతవరకు బైబిల్ దేవుని గురించి కానీ యేసుక్రీస్తు వారిని అవమానపరచుకుంటే ఎప్పుడు నేను మాట్లాడలే అన్న ఈ దొంగ కరుణాకర్ గాడు ఇప్పుడేమంటున్నాడో మీరు వినాలండి అందరూ. ఇంతకంటే ముందు బ్రదర్ జోషి అని ఒక ఛానల్ ఉంటుందండి. ఈ బ్రదర్ జోషి ఛానల్లో ప్రేమ్ చంద్ అని ఒక పాస్టర్ అండి, దొంగ పాస్టర్. వీళ్ళిద్దరు దొంగలండి. ఈ ప్రేమ్ చంద్ అనే పాస్టర్ వాడు బ్రదర్ జోషి గాడు ఇద్దరు తలకాయలేని దొంగ వెధవలు అండి, దొంగ పాస్టర్లు ఇద్దరు. ఈ దొంగ వెధవలు అన్యాయంగా హిందూ దేవుల గురించి తప్పుగా మాట్లాడడం జరిగింది. దాన్ని నేను తప్పకుండా ఒప్పుకుంటానండి. హిందూ దేవులను అవమానపరచకుండా మాట్లాడితే ఈ కరుణాకర్ గాడు లలిత్ వాళ్ళిద్దరిని బాగా వాళ్ళిద్దరితో పాటు అన్యాయంగా బైబిల్ గ్రంథాన్ని యేసుక్రీస్తు వారిని భయంకరంగా అవమానపరిచిందండి. సరే ఓకే, వాళ్ళ దేవుళ్ళ గురించి మాట్లాడింది కాబట్టి వాళ్ళ ఆవేశంతో మాట్లాడింది అనుకుంటే ఒక అర్థం ఉన్నదండి. వాడెవడో క్రిష్పాల్ అనే పాస్టరు వాని గురించి వాడిని వంక పెట్టుకొని వీడు ఇష్టానుసారంగా యేసుక్రీస్తును అవమానపరచడం ఎంతవరకు న్యాయమో ప్రతి ఒక్కరు ఆలోచించాలండి. ఈ వీడియో విన్న తర్వాత నేను మాట్లాడతానండి.
ఈ మధ్య కృషి పాల్ అని చెప్పి ఒక కుర్రాడు వచ్చాడు. మన ఘర్వాపసి సిరీస్లో కూడా అతను ఒక ఎపిసోడ్ ఉంది. కొంతకాలం పాస్టర్ ట్రైనింగ్ తీసుకుని ఆ బైబిల్ నిజం అనుకుని సత్యం అనుకుని దాన్ని ప్రచారం చేసి, అంటే పాస్టర్గా కూడా పనిచేసి, తర్వాత పరిశీలనగా చదవగా ఆ బైబిల్లో ఉన్నటువంటి ఆ దుర్మార్గాలు, అకృత్యాలు, బైబిల్ దేవుడి పాపిష్టి పనులు ఇవన్నీ పరిశీలిస్తూ చదివిన తర్వాత ఇదంతా కూడా ప్రాపగండా చేస్తున్నారు తప్ప నిజానికి బైబిల్లో దైవత్వం లేదు అనే విషయాన్ని అర్థం చేసుకుని ఆ క్రిస్టియానిటీ నుండి అతను బయటికి రావడం జరిగింది. అయితే ఇప్పుడు సడన్గా ఈ కృషిపాల్ నేను తప్పు చేశాను, రాత్రి నాకు యేసు ప్రభు కనపడ్డాడు కాబట్టి నేను మళ్ళీ క్రైస్తవంలోకి వచ్చేస్తున్నాను, క్రైస్తవులందరికీ క్షమాపణలు అని చెప్తున్నట్లుగా ఒక వీడియో వచ్చింది. అదొకసారి చూద్దాం.
ఈరోజు ఈ పోటీల లైవ్లోకి రావడానికి గల కారణం ఏంటంటే చాలా పెద్ద కారణమే ఉంది. ఇన్ని రోజులు ఇంతకాలం నేను మీ ముందు ఎలా కనిపించానో మీరు అందరు చూశారు. క్రిస్టియానిటీ గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ, ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తూ, అవమానపరుస్తూ, నిందిస్తూ చాలా పెద్ద తప్పు చేశాను, చాలా పెద్ద పాపం చేశాను, సరిదిద్దుకోలేని ఘోరమైన పాపాన్ని చేశాను నేను. నాకు తెలుసు, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. దయచేసి నన్ను మీరు మన్నించగలరని కోరుకుంటున్నాను. క్రిస్టియానిటీ అంతటినీ నన్ను మన్నించమని, నన్ను క్షమించమని మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను. ఇంతకు మించి నేనేమి చేయలేను, దయచేసి నన్ను క్షమించండి.
ఇతను చెప్తున్న ప్రతి మాటని కూడా మీరు జాగ్రత్తగా గమనించండి. దాని గురించి నేను మళ్ళీ మాట్లాడతాను.
చాలా పెద్ద తప్పు చేశాను. ఇలా మీ ముందుకు వచ్చి మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, నాకు ఆ ప్రభు ఆ యేసయ్య దర్శనం ఇచ్చారు. ఆయన నాతో మాట్లాడారు. నిజంగా ఆయన ఎన్నో మాట్లాడినాను, ఎంతగానో అవమానించాను ఆ యేసు ప్రభువుని, ఆ క్రిస్టియానిటీని, ఆ బైబుల్ని చాలా తోలనాడాను, ఘోరంగా మాట్లాడాను. బట్ నిన్నటి దినాన ఆ యేసు ప్రభు నాకు దర్శనం ఇవ్వడం, నాతో మాట్లాడడం, నా వలన ఆయన చాలా బాధపడ్డాడు అన్నటువంటి విషయాన్ని ఆయన నాకు చెప్పడం,
ఇది కూడా ఇది కూడా జాగ్రత్తగా. దీనివల్ల ఆయన బాధపడ్డాడంట, నీ వల్ల నేను బాధపడుతున్నాను అబ్బాయి అని చెప్పి ఆయన వచ్చి ఇంతో మాట్లాడాడు పాపం.
అదంతా జరిగింది. కాబట్టి నేను ఇలా మీ ముందుకు వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడగగలుగుతున్నాను.
చూడండి, యేసు ఒరే బాబు కృషిపాల్, నీ వల్ల నేను చాలా బాధపడుతున్నాను, నన్ను దొబ్బుతున్నావు నువ్వు అని చెప్పి ఈయనకు వచ్చి మొరపెట్టుకున్నాడు కదా. మొరపెడితే అప్పుడు కృషిపాల్ ఏం చేయాలి? ప్రభువా నన్ను క్షమించు అని చెప్పి యేసును క్షమాపణ అడగాలి కదా. కానీ ఇతనేమంటున్నాడు? క్రైస్తవులు నన్ను క్షమించండి అంటున్నాడు. మీరు మొత్తం నోటీస్ చేస్తే ఈ రెండు మూడు నిమిషాల వీడియోలో ఒక మూడు నాలుగు సార్లు క్రైస్తవులు నన్ను క్షమించండి, క్రిస్టియానిటీ నన్ను క్షమించాలి, క్రైస్తవులు నన్ను క్షమించాలి, ఇదే రిపీటెడ్గా చెప్పాడు. నువ్వు ప్రశ్నిస్తుంటే, నువ్వు నిజాలు మాట్లాడుతుంటే నాకు బాధ కలుగుతుంది అని యేసు వచ్చి చెప్పుకున్నాడా? నువ్వు నా గురించి అట్లా బట్టలు తీయొద్దు, నన్ను ఎందుకు ఇట్లా వేసుకుంటున్నావు, దయచేసి నా జోలికి రావద్దు అని యేసు మొరపెట్టుకున్నాడా? యేసు చేంజ్ చేయాలి, ప్రశ్నలకు సమాధానం చెప్పాలి కదా. నాకు బాధ కలుగుతుంది ఏంటి? నిజాలు మాట్లాడుతుంటే బాధ కలుగుతుందా యేసుకి? ఏం చెప్తున్నాడు? యేసు కనపడితే నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను అని చెప్పాడు. సరే, యేసు కనబడిన ఆదుర్దాలో ఇతను మర్చిపోయాడు అనుకుందాం. యేసు అన్న గుర్తు చేయాలిగా, నువ్వు నన్ను ఏదో క్వశ్చన్స్ అడుగుతా అన్నావుగా, ఏం అడుగుతావు అడుగు అని యేసు వచ్చి అడగాలి కదా. ఇవన్నీ పక్కన పెట్టేసి నన్ను దొబ్బొద్దు నువ్వు, నాకు మంట మంటలేస్తుంది అని చెప్పి యేసు మొరపెట్టుకున్నాడు వచ్చి. ఇప్పుడు దీని కొంతమంది పాస్టర్లు అద్భుతమైన సాక్ష్యం, దారి తప్పిపోయిన సోదరుడు వెనక్కి వచ్చాడు అని చెప్పి మన నత్తిపోకోడి వీళ్ళందరూ కూడా పెడుతున్నారు. అంటే దీన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారంటే యేసు చేతగానుడు, ప్రశ్నలకి సమాధానాలు లేక ఒక సాధారణ వ్యక్తి, ఒక సామాన్యుడు బైబిల్ని ప్రశ్నిస్తుంటే, నిలదీస్తుంటే, నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని చెప్పి అతను ప్రశ్నిస్తుంటే తట్టుకోలేక, ఒరు బాబు నీకు దండం పెడతాను, నాకు మంటెత్తిపోతుంది, నన్ను దొబ్బకరా అని చెప్పి ఒక సాధారణ పౌరుడి దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నాడు మా యేసు అని చెప్పి ఆ పాస్టర్లు అందరూ ఒప్పుకుంటున్నారు. ప్రశ్నిస్తే నిలబడలేని మతం అది, ప్రశ్నిస్తే కూలిపోయే మతం అది, ప్రశ్నని ఎదుర్కోలేని మతం అది. ఆవిడ ప్రశ్నకి సమాధానం చెప్పే ప్రయత్నం వాళ్ళు చేయరు, ప్రశ్నించే వాళ్ళు నోళ్ళు నొక్కేస్తారు. ఇప్పుడు నాకు ఇంకొక ప్రశ్న వస్తుంది, నిజంగా యేసు మంటెత్తి కృషిపాల్ దగ్గరికి పోయాడు అనుకుందాం, అంతకంటే ముందు నా దగ్గర రావాలి కదా అసలు. పది సంవత్సరాల నుంచి నేను మరి నేను పొడిచే పోట్లు మామూలుగా ఉండవు కదా, అంటే నా ప్రశ్నలు.
ఇప్పుడు ఆయన చేసిన డ్యామేజ్ కంటే నేను చేసిన డ్యామేజ్ చాలా ఎక్కువ కదా క్రిస్టియానిటీకి. యేసు పరువు తీసింది అంటే పాస్టర్లు యేసుని దేవుడిగా బ్రహ్మరథం బట్టి లేకపోతే రకరకాలుగా వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తుంటే, ఒరిజినల్గా బైబిల్లో ఉన్నటువంటి యేసుని, పిరికివాడైనటువంటి యేసుని, పారిపోయిన యేసుని, అబద్ధాలు చెప్పే యేసుని, డబుల్ స్టాండర్డ్స్, ద్వంద్వ ప్రమాణాలు పాటించే యేసుని నేను ఎక్స్పోజ్ చేశా కదా, నేను యేసు పరువు తీసా కదా, నన్ను ఎందుకురా ఇట్లా ఆడుకుంటున్నావు, నా దగ్గర రావాలి కదా. లేదు, స్వచ్ఛమైన గ్రాంధిక భాష మాట్లాడి మన గోపి లాంటి వాళ్ళు ఉన్నారు, ఆ మాటలు వినలేడు అసలు. బల్లింపోట్ల కంటే అది చాలా దారుణంగా ఉంటాయి. ఆయన దగ్గరికి పోవాలి కదా, మా దగ్గరికి ఎవరి దగ్గరికి రాకుండా కృషిపాల దగ్గరికి పోవడం ఏంటి యేసు అయినా అసలు తలకాయ ఉందా? పోయి ఏమైనా ప్రశ్నల సమాధానాలు చెప్పారని కూడా లేదు. నాకు మంటెత్తిపోతుంది, నాకు వెనకాల, దయచేసి నన్ను దొబ్బొద్దు అన్నాడంట.
విన్నారు కదండి ఈ కరుణాకర్ సుగుణాగానికి ఎంత బలుపున్నదో, ఎంత బలుపు మాటలు మాట్లాడుతున్నారో అందరు విన్నారు కానీ. అందుకేనండి తమ్ముళ్ళు ఏమని పెట్టానంటే, అక్రమముగా పుట్టిన కలితి లంజా కొడక కరుణాకర్ సుగుణ శివశక్తి ఛానల్ నడుపుచున్న కరుణాకర్గా అని చెప్పి తమ్ముళ్ళు పెట్టడం జరిగిందండి. అడక్క తినే క్రిమినల్ లంజా కొడుకు వీనికి ఎంత బలుపు ఉంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని ఇంత అన్యాయంగా మాట్లాడుతారో ప్రతి ఒక్కరు ఆలోచించాలండి. నిజంగా అరే కరుణాకర్ సుగుణ, నీ అవ్వ నీ అయ్య దగ్గర పంటను పుట్టేది ఉంటే లంజా ఉడక నువ్వు యేసుక్రీస్తు గురించి ఇంత అన్యాయంగా అవమానపరిచే విధంగా మాట్లాడవురా. నువ్వు కలితీ లంజా కొడుకు కాబట్టే ఇష్టానుసారంగా యేసుక్రీస్తు ప్రభుల వారిని అవమానపరుస్తున్నావురా. కలితీ లంజా కొడక, క్రీస్తు జోలికి రాకని ఇంతకుముందుకే నీకు దాదాపు ఒక నాలుగైదు వీడియోలు నేను తీయడం జరిగిందిరా. కానీ నువ్వు కలితీ లంజా కొడుకు కాబట్టే నువ్వు యేసుక్రీస్తు ప్రభువుల వారిని అనేక సార్లు అవమానపరచడం జరుగుతుందిరా. నువ్వు సక్రమంగా పుట్టేది ఉంటే ఇప్పటి నుండి వెళ్ళి క్రీస్తు జోలికి, బైబుల్ జోలికి రావురా, మరియమ్మ తోలి జలి తల్లి జోలికి రావురా. నువ్వు సక్రమంగా పుడితే జోలికి రావురా, అక్రమంగా పుడితే నువ్వు మళ్ళీ మళ్ళీ మాట్లాడతావురా అడక్క తినే నాకు కొడక. గోపి సనాతన సేన, గోపి సుదర్శన చక్రం ఛానల్ నడుపుచున్న గోపి గాని గురించి మాట్లాడుచున్నావు కదా, వాడు మంచిగా బల్లెం దింపిండని. బిడ్డ వానికి నీకు వడ్డీ చక్రవడ్డీతోటి ఇస్తారా మీకు, మిమ్మల్ని వదిలిపెట్టా. ఏంటిదంటే భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నా కాబట్టి చట్టపరంగా మీ మీద చర్యలు తీసుకోవాలన్న ఒకే ఒక్క కారణంతో, నా హిందూ సోదరుల మనోభావాలు గాయపరచద్దన్న ఒకే ఒక్క రీజన్ తోటి మీ జోలికి రావడం లేదురా, మీ దేవుళ్ళ జోలికి. ఇప్పటి వరకు మీ దేవుళ్ళ గురించి ఎప్పుడు తప్పుగా మాట్లాడలేదు, ఇక ముందు కూడా ఎప్పుడు తప్పుగా మాట్లాడరా. ఇలాంటి కలితి నాకు కొడుకులేరా. అన్యాయంగా కొన్ని కోట్ల మంది విశ్వసించే గ్రంథాన్ని, దేవుణ్ణి అన్యాయంగా అవమానపరుస్తూ మాట్లాడుచున్నారా. యేసుక్రీస్తు అంటే ఎవరు తెలుసురా? ఇప్పుడున్న ఎనిమిది వందల కోట్ల మంది జనాభాల దాదాపు ఆరు వందల కోట్ల మంది విశ్వసించే ఒక మహనీయుడురా, మహానుభావుడురా. ఆయన నోట్లకెళ్ళి పలికిన పలుకులు మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు భాషలలో తర్జుమైందిరా. అదిరా యేసుకున్న గొప్పతనం. ఆన్లైన్లోనే రెండు వేల రెండు వందల పదిహేను భాషలలో తర్జుమైందిరా ఆన్లైన్లో. ఒక మొబైల్నే రెండు వేల రెండు వందల పదిహేను భాషలు అవైలబుల్గా ఉన్నాయిరా. అంత ఉన్నతుడురా యేసు. ఎక్కడనో ఇజ్రాయెల్ దేశం అనే ఒక చిన్న దేశంలో పుట్టిన యేసుక్రీస్తు వారి మాటలు సముద్రాలను దాటి, ఎడారులను దాటి, పర్వతాలను దాటి ప్రపంచం మొత్తం స్ప్రెడ్ అయినాయిరా. ప్రభువైన యేసుక్రీస్తు వారి మాటలు అంత ఉన్నతమైన, ఎంత విలువైనరా. Guinness Book of World Record Bible, క్రొత్త నిబంధన గ్రంథం. ఆ క్రొత్త నిబంధన గ్రంథంలో ఉన్న మాటలేరా ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువు మాటలు. ఈ గ్రంథం కంటే ఉన్నతమైన గ్రంథం ఈ ఆరిన నేల మీద లేదురా. పిచ్చి పట్టిన కరుణాకర్ సుగుణ ఉంటే చూయించురా, నిరూపించురా. కలితి వెధవ వీడెవడో మారిండు, వాని కోసం పాస్టర్లందరూ వానికి ఫోన్ చేసి గర్వాపసేనని చెప్పి ఏదో సంకలు గుద్దుకుంటున్నారు. వాడు మారితే ఎంత, మారకుంటే ఎంతరా వాడు. వాడు దొంగరా, కృషి పాలుగాడు, ఫాల్తు పడకోగాడు వాడు. వాడు పాస్టర్ వేషం వేసుకున్న దొంగ పాస్టర్ రా వాడు. వాడి గురించి వీళ్ళు మాట్లాడితే నువ్వు వాళ్ళ గురించి మాట్లాడరా, మాకేం బాధ లేదు. నువ్వు ఏ పాస్టర్ అయినా తప్పు చేస్తే వాళ్ళని ఖండించు, వాళ్ళని గద్దించు, వాళ్ళకు బుద్ధి చెప్పే విధంగా నువ్వు మాట్లాడరా. మాలాంటి వాళ్ళు సంతోషపడతాం రా, ఎవరు స్పందించాం. కానీ అది పక్కకు పెట్టి నువ్వు క్రీస్తు జోలికి వచ్చినావో కొడకా, నేను కింద ఏకే పెట్టి మొత్తం మ్యాగజైన్ కాల్ చేస్తా సాలే. పిచ్చి లంజా కొడకా, నీకు ఎందుకురా యేసుక్రీస్తు గురించి ఆయన పేరు చెప్పుకొని అడక్క తినే కుక్కవురా నువ్వు. చూర్రా బైబిల్ ఏం చెప్తుందో. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఆరు అరవై తొమ్మిది అరవై ఆరు నుండి అరవై తొమ్మిది ఈ ఐదు వచనాలు, సారీ నాలుగు వచనాలు చూడగలిగేది ఉంటే, అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడును ఆయనను వెంబడింపలేదు. ఎవరిని? యేసుక్రీస్తు వారిని వెంబడింపలేదట. ఎవరట? అప్పటి నుండి ఆయన శిష్యులలో, యేసుక్రీస్తు శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడును ఆయనను వెంబడింపలేదు. ఆ సందర్భం చెప్తా. నెక్స్ట్ వచనం, కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని పన్నెండు మంది శిష్యులను అడగగా అనేక మంది శిష్యులాట వెళ్ళిపోయి యేసుక్రీస్తును వదిలిపెట్టి. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు పోయినరా అని చెప్పి ఈ దొంగ కృషిపాలు గారు చెప్పినట్టు వాడిని దర్శించి నువ్వు రారా కృషిపాలు అని చెప్పి పిలవలేదురా. వాడు దొంగరా, బట్టేబాజిగాడు వాడు. నువ్వు వాడి వంక వీడి వంక పెట్టుకొని క్రీస్తుని అన్నావు అనుకో బిడ్డ, జాగ్రత్తగా ఉండరా రే. కరుణాకర్ సుగుణ గాండు సాలే, కోష్పర్దింటని ముందటి సాలే.
కాబట్టి ఏసాట మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా? పోనరా మీరు కూడా పోతే. పన్నెండు మంది శిష్యులను కూడా అంటున్నారా, అనేక మంది శిష్యులు వెళ్ళిపోయిన్లు. ఈ ఉన్న పన్నెండు మంది శిష్యులను కూడా మీరు కూడా వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోనరా అని చెప్పి చెప్పడం జరుగుతుందిరా. ఎవరిని రాలరా అని చెప్పి బొట్టి పెట్టి పిలువర్రా. దేవుణ్ణి ప్రేమించినవాడు వస్తాడు, దేవుణ్ణి ప్రేమించాడు దేవుణ్ణి లెక్క చేయని వాడు దూరం వెళ్ళిపోతారా. సీమోను పేతురు ఏమంటున్నాడు? ప్రభువా ఎవని యొద్దకు వెళ్ళుతుము? పన్నెండు మంది శిష్యులలో ఒక శిష్యుడైన సీమోను పేతురు ఏమంటున్నాడు? ప్రభువా ఎవని యొద్దకు వెళ్ళుతుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగియున్నామని ఆయనతో చెప్పాను. ఎవరట? నీవే దేవుని పరిశుద్ధుడవనియు మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని యేసుతో చెప్పాను. ఎంతో ఉన్నతుడు రా యేసు. ఈ లోకములో యేసు కంటే ఉన్నతుడు ఎవడూ లేరురా. అలాంటి ఉన్నతుణ్ణి పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడుతోంది ఇది నోరా? మున్సిపాలిటీ కాలువరా కరుణాకర్గా? ఫాల్తు బాడకవు. ఏంది సందర్భం ఏందో చెప్తా వినండి. యోహాను ఆరో అధ్యాయం యాభై ఒకటి నుండి యాభై ఐదు వచనాలు చూడగలిగేది ఉంటే, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే. ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించున్నట్టు, మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే అని చెప్పడం జరిగింది. అప్పుడు ఏమంటున్నారు యూదులు? ఆయన తన శరీరమును ఎలాగు తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి. ఈ ప్రభులో యేసుక్రీస్తు ప్రభు ఇట్లా చెప్తున్నాడు, ఆయన శరీరాన్ని ఈయన శరీరమును ఎలాగు తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి. కాబట్టి యేసు ఇట్లా అనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు జీవము గలవారు కారు. మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవం గలవారు కారు అని చెప్పడం జరిగింది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం గలవాడు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం గలవాడు. అంత్య దినమున నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానీయమునై ఉన్నది. నా శరీరం అంటే నిజమైన ఆహారమును, నా రక్తమును నిజమైన పానీయమునై ఉన్నది. ఈ పదం అర్థం కాలేదండి. ఆ రోజున్న వాళ్ళకి అర్థం కాలే. ఈ రోజున ఈ క్రిమినల్ సాలగాళ్ళు బైబిల్ను అవమానపరుస్తూ యేసుక్రీస్తును అవమానపరిచే ఈ సేన అనే చీకటి బ్యాచ్కి భోగతానం లేదు, ముందుకు రారు గాండు సాలగాళ్ళు. ఒక్కొక్కరిని కోసి పడదెంగుతా, ఒక్కొక్కరిని సాలగాళ్ళారా క్రీస్తు జోలికి బైబుల్ జోలికి వచ్చి అంటే కాల్చి పడదెంగుతా. ఇండియన్ ఆర్మీలో చేసిన రా six and half years Madras regiment infantry.
బిడ్డ, ప్రతి ఒక్క వెపన్ హ్యాండ్లింగ్ చేస్తా, కాల్చి పరదింక ఒక్కొక్కరిని బైబుల్ జోలికి వచ్చేది ఉంటే ఈ పదాలు అర్థం కావడం లేదండి. ఈ పదాల గురించి ఎక్కడదంటే మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు, వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రెట్ట పట్టుకొని దాని నా దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శారీరం అని చెప్పాను. ఒక రొట్టె ముక్క తీసుకొని దాన్ని ఆశీర్వదించి వాళ్ళ శిష్యులకు విరిచి ఇచ్చి ఇది నా శారీరం అని చెప్పాను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము, అనగా క్రొత్త నిబంధన రక్తం. అంటే దీని అర్థం ఏంటిదంటే, ఈ క్రొత్త నిబంధన యేసుక్రీస్తు వారి శరీరం, ఈ క్రొత్త నిబంధన యేసుక్రీస్తు వారి రక్తం, ఇది నా శారీర రక్తం వలన నియమింపబడిన క్రొత్త నిబంధన గ్రంథం. ఇరవై ఏడు పుస్తకాలు, రెండు వందల అరవై అధ్యాయాలు కలిగిన క్రొత్త నిబంధన గ్రంథం. దీన్ని తిని త్రాగమంటున్నాడు. తిని త్రాగడం అంటే దీన్ని జాగ్రత్తగా ధ్యానించాలి. శరీరానికి ఆహారం ఏ విధంగానో లోపలున్న ఆత్మకు దేవుని వాక్యం అనే ఆహారం లోపలున్న ఆత్మకు కావాలి. ఈ ఆత్మీయ ఆహారం కలిగిన దేవుని వాక్యాన్ని భుజించాలని చెప్తున్నాడండి. దీన్ని అపార్థం చేసుకున్నారు. ఆ రోజున్న అనేక మంది శిష్యులు వెళ్ళిపోవడం జరిగింది. ఈ రోజు పాస్టర్ల వేషం వేసుకున్న దొంగలు, బైబిల్ అర్థం కాని అజ్ఞానపు మూర్ఖపు పాస్టర్లు వెళ్ళిపోవడం జరుగుతుందండి. వెళితే వెళ్ళని వాడిని ఎవరిని బతిలాడాల్సిన అవసరం లేదండి. క్రీస్తు యొక్క బోధలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి మనం చూడగలిగేది ఉంటే, ఎవరినో బ్రతిలాడే బోధ ఎప్పుడూ చేయలేదండి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చూడగలిగేది ఉంటే యేసుక్రీస్తు వారి బోధలు ఏ విధంగా ఉన్నాయో అక్కడున్న సమాజం ఇచ్చిన సాక్ష్యం అండి. యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జన సను జన సమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి. ఆయన మాట్లాడే మాటలకు ఆశ్చర్యపడుచుండిరి. ఇప్పటి వరకాట ఆయన మాట్లాడిన మాటలు ఎవరు మాట్లాడలే అని చెప్పి ఆయన గురించి సాక్ష్యం ఇచ్చిచుండిరి. అనుకుంటే ఏమంటుండు, ఏలయనగా ఆయన వారి శాస్త్రుల వలె కాక అధికారము గలవాని వలె వారికి బోధించెను. ఎట్లా బోధిస్తాడండి యేసుక్రీస్తు వారి బోధ? ఎవరినో బ్రతిలాడే బోధ కాదండి. తీయటి మాటలు చెప్పి దోచుక తినే బోధ కాదండి క్రీస్తు వారిది. అధికారముతోటి కూడుకున్న బోధ. ఈరోజు అదే బోధ చేయాలండి ఎవరైనా. ఎంతో మంది దొంగ బోధకులు ఉన్నారండి, పాస్టర్ల వేషం వేసుకున్న దొంగలు ఉన్నారు, ఎంతో మంది నీతిమంతులైన పాస్టర్లు ఉన్నారండి. ఈ దొంగలను సాకు లెక్క చూయించుకుంటా బైబిల్ గ్రంథాన్ని అవమానపరిచే విధంగా వీడియోలు తీస్తున్న కరుణాకర్ సుగ్గున, నీకు బుద్ధి సిగ్గున్నదిరా కలితి లంజా కొడక.
జాగ్రత్తగా ఉంటారా నువ్వు. బైబుల్ జోలికి క్రీస్తు జోలికి రాకురా. వచ్చినావనుకో బిడ్డ నిన్ను వదిలిపెట్టా. ఇప్పటికే సుప్రీంకోర్టు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర హ్యూమన్ రైట్స్ కమిషన్ ఈ ఇద్దరు స్పందించడం జరిగిందిరా. కేసు పెండింగ్లో ఉన్నది బిడ్డ, తొందరలోనే మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందిరా. మిమ్మల్ని వదిలిపెట్టరా అసలే. ఎంత దూరమైనా వస్తా, ఎక్కడికంటే అక్కడికి రెడీరా. నా అడ్రస్ కావాలంటే పెడతా బిడ్డ. నా వెంట్రుకలు చూసినారా, తల వెంట్రుకలు, ఒక తెల్ల వెంట్రుక కూడా నువ్వు కానీ మా కరుణాకరు తోపు తురుము శివశక్తి తోపు తురుము అని పెట్టుకుంటున్నారు చూసినావారా? ఒక తలకాయలున్న వెంట్రుక కూడా మొత్తం నీ బ్యాచ్ ఒక తలకాయలున్న వెంట్రుక కూడా ఏం చేయలేరురా మీరు. అర్థమవుతుందిరా? లోఫర్ సాలే కరుణాకర్ సుగుణ క్రీస్తు జోలికి వచ్చినావనుకో లుచ్చా సాలే కోసి కారం పెడతా నేను, ముందటున్న గుత్తి తీపిస్తా సాలే. అడక తింటావు లంజోడక. ఇప్పటికే హిందువులు నడక తింటున్నావు కారా? హిందువులు నడక తినుకుంటా క్రైస్తవులను అవమానపరుచుకుంటా తెలుగు రాష్ట్రాలు, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు తెలుగు ప్రజల మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుచున్నా క్రిమినల్ సాలే, ఫోర్ ట్వంటీ సాలే, ఒళ్ళు దగ్గర పెట్టుకో. చివరిగా ఒక వచనం చూద్దామండి. మత్తయి ఇరవై మూడు పదిహేను చూడగలిగేది ఉంటే, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకరిని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతన్ని మీకంటే రెండంతలు నరకపాత్రులనుగా చేయుదురు. అంటే దీని అర్థం ఏంటిదో తెలుసురా కరుణాకర్గా? ఎవరినో మతంలోనికి పిలిచి బతిలాడి పిలిచేది కాదురా క్రైస్తవ్యం. ప్రతి మనిషిని సన్మార్గంలో నడిపించగలిగే మాటలు కలిగిన వన్ అండ్ ఓన్లీ గ్రంథం రా Guinness Book of World Record the Bible, universal constitution the Bible. మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు భాషలలో తర్జుమైన Guinness Book of World Record the Bible. దీనికి ఉన్న గొప్పతనం నీకు తెలియదురా కుక్క కరుణాకర్గా. ఒక ప్రశ్న కాదురా, హేతువడుగు ప్రతివానికి సాత్వికంతో సమాధానం చెప్పుమన్న గ్రంథం రా బైబుల్. అజ్ఞానముగా నీలాంటి వాళ్ళు మాట్లాడితే చెప్పందుకొని తన్నుమని చెప్పిందిరా. అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుటరా దేవుని చిత్తం. కుక్క, ఎవరినో మతంలో కలుపుకోనికి వాని ఎంబడి పడి రారా అని పిలిచేది కాదురా క్రైస్తవ్యం. సత్యాన్ని ప్రకటించేదిరా క్రైస్తవ్యం. క్రీస్తు మాటలు. ఒళ్ళు దగ్గర పెట్టుకో కరుణాకర్ సుగుణ, లేకపోతే బిడ్డ నీకు దగ్గర పడే ఇప్పటికే రోజులు, జాగ్రత్తగా ఉండు. అందరికీ thank you very much అండి.